రవికుమార్ గారు second prize means Odisha Odisha tour కి అన్నం రవికుమార్ గారు కూపన్ తీయాల్సిందిగా కోరుతున్నాం. పల్లి శ్వేత ఒడిస్సా ట్రిప్ ని గెలుచుకున్నారు. Four eight seven zero coupon number.
Customers యొక్క ఆధ్వర్యంలోనే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ హైదరాబాద్ కార్యాలయంలో ప్రత్యేకంగా కస్టమర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో మన లక్కీ డిప్ విజేతల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో ఏ ప్యాకేజ్కి అయితే వాళ్ళు విన్ అయ్యారో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున ఆ ప్యాకేజీలకి వాళ్ళు ఉచితంగా flight tickets, visa, food, accommodation, transportation అన్నీ కూడా కంపెనీ కల్పిస్తూ ఉచితంగా వాళ్ళు ట్రావెల్ చేస్తున్న అవకాశాన్ని ఆర్వీ ట్రావెల్స్ కల్పిస్తూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ నలభై ఐదు రోజుల కాలం పాటు ఎంతో సపోర్ట్గా ట్రావెల్ ఎక్స్పోని సపోర్ట్ చేసి రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఇయర్ యాత్రా ప్రపంచానికి సంబంధించి ఈ సంవత్సరంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం అయినటువంటి మహాకుంభమేళా కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. దాంతోపాటు సరస్వతి నది పుష్కరాలు వస్తూ ఉన్నాయి, అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతూ ఉంది, చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతూ ఉంది, కైలాష్ యాత్ర ప్రారంభమవుతూ ఉంది. అదేవిధంగా వందకు పైగా ఇంటర్నేషనల్ టూర్స్తో కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ మేము ముందుకు వస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంతటి సపోర్ట్ అందించేందుకు తెలుగు, తమిళ, కన్నడ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.